Hi to all. చూసారు కదా ఈ డబ్బా ఎందుకు అనుకుంటున్నారా? డబ్బాలో ఉన్నదంతా ప్రోటీన్ పౌడరు ఇందులో వేసేసాను. నాకు ఈ డబ్బా కావాలి, ఎందుకంటే మనము కొబ్బరి చిప్పలతోని మెహందీ అంటే కొబ్బరి చిప్పలతోని వేడి చేసి దీంతో మనం చిన్నప్పుడు చేసామన్నమాట. చేతికి పారనిలాగా మెహందీ మంచిగా ఉంటుంది. సో దీంట్లో చేయాలి. ఇప్పుడు నేను చేసి చూపిస్తాను. చూసారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా మనం ఇవన్నీ దంచుకున్నాం కదా, దీంట్లో ఇప్పుడు వేసేసుకోవాలి మంచిగా. అండ్ దీంట్లో కొంచెం బెల్లం ముక్క కూడా వేయాలన్నమాట. సో కొంచెం బెల్లం, ఇంత బెల్లం పడుతుంది, ఇంత బెల్లం వేసుకోవాలన్నమాట. కొంచెం మెత్తగా దంచుకొని, అంటే కొంచెం చిన్న చిన్న అయితే బాగుంటుంది. ఇంత బెల్లం వేద్దాం. ఇందులో బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదా, బెల్లము కొబ్బరి చిప్పలు ఇందులో మనము చిన్న గ్లాస్ అన్న చిన్న కటోర అన్న పెట్టేసుకొని పైన వాటర్ పెట్టేసి హీట్ చేసుకోవాలి. దాంట్లో నుంచి మొత్తం ఆవిరైపోయిందంతా మనకి మైదాకు రూపంలో పడుతుంది అన్నమాట. చూపిస్తాను. సో ఈ గ్లాస్ అయితే ఇందులో పడుతుంది కాబట్టి చిన్న గ్లాస్ ఇందులో మనం ఫిక్స్ చేసుకున్నాం. ఇందులో పెట్టేసుకొని మిడిల్లో పెట్టాలి, పడిపోకుండా పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, పాత గ్లాస్ పెట్టుకున్నాను ఇందులో. ఇది మిడిల్లో ఉండేటట్టు చూసుకోవాలి, ఎందుకంటే ఆవిరి పడే కొద్దీ మధ్యలో పడుతుంది కాబట్టి కరెక్ట్గా మధ్యలో అడ్జస్ట్ చేసుకుని అయితే స్టవ్ మీద పెడదాం, చూపిస్తాను. సో కట్టెల పొయ్యి మీద చేసుకుంటారు చాలామంది, మనం కట్టెల పొయ్యి యూజ్ చేయం కాబట్టి స్టవ్ మీద పెట్టేసుకున్నాం. కొంచెం ఇది కరెక్ట్గా పెట్టుకోవాలి. దీని మీద చెంబు పెడదాం. చూసారు కదా, ఒక చెంబులో వాటర్ పెట్టుకొని ఇలా పెట్టుకోవాలి స్టవ్ మీద కాబట్టి మనం. చూసారు కదా, ఇప్పటిదాకా నేను హీట్ చేస్తూ తీసాను, ఇట్లా వస్తుందన్నమాట. దీంట్లో కుంకుమ కలిపి పెట్టుకుంటారు పారనిలాగా మంచి మెహందీ. సో చూసారు కదా, మధ్యలో గ్లాస్ పెట్టాము కదా, గ్లాస్లో కూడా మొత్తం పడింది చూసారా. దాంట్లో కుంకుమ వేసేసుకొని మనము మంచిగా పారనిలా పెట్టుకుంటే మెహందీ చాలా రోజులు ఉంటుంది, న్యాచురల్ అనమాట, అండ్ హెల్త్కి మంచిది చాలా. చూసారు కదా, మనం వేసిన బెల్లం అండ్ కొబ్బరి ముక్కలు అనేటివి హీట్లో కరిగిపోయాయి. మొత్తం మిడిల్ అంతా ఇట్లా లిక్విడ్ పడింది అనమాట. దీన్ని కొంచెం వేడి వేడిగా ఉంటుంది కదా, వేడి వేడిగా ఉంది. చూసారు కదా, ఇలా బయట తీసేసాను నేను. చూసారు కదా, ఇంకా కొంచెం ఉంది, ఇంకా పెట్టొచ్చు కానీ బాగా పొగ పొగ అయిపోతుంది అని చెప్పేసి నేను తీసేసాను. ఇంకా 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 కొంచెం అవుతుంది అనమాట. మళ్ళీ ఒకసారి కూడా పెట్టుకోవచ్చు మనం. ఇది ఉంది కదా, ఇది ఇందులో పోసేసుకుందాం. దీంట్లో కుంకుమ వేసేసుకొని మనం పెట్టుకుంటే చూసారా, చేతితో అంటే రెడ్డిగా అయిపోతుంది. కుంకుమ వేసేసుకొని పెట్టుకుంటే అయిపోతుంది పారాని రెడీ. న్యాచురల్గా కొబ్బరి చిప్పలతోని బెల్లంతో మైదాకు రెడీ అయిపోయింది. సో ఇంకొంచెం మళ్ళీ ఒకసారి చేస్తాను నేను. సో చూసారుగా, దీంట్లో కొంచెం కుంకుమ యాడ్ చేద్దాం, ఒక రెండు మూడు చిటికలు అంతే. చూసారా, మన బెల్లం కొబ్బరి చిప్పలు దాంట్లో కొంచెం కుంకుమ యాడ్ చేశాను. దాన్ని కలిపేసుకొని మనం పారానిలాగా మెహందీలాగా పెట్టుకోవడమే. Natural home made mehndi ready అనమాట. నో కెమికల్స్ అని చిన్నప్పుడు చేసామన్నమాట. చాలామందికి, ఎంతమంది ఇలా కొబ్బరి చిప్పలతోని మైదాకు చేసుకొని పారాని పెట్టుకున్నారు చెప్పండి ఫ్రెండ్స్. చూసారా, కడిగి కూడా చూపిస్తాను. చూసారు కదా, నేను హ్యాండ్ వాష్ చేశాను. హ్యాండ్ వాష్ చేసుకొని చూపిస్తున్నా. ఎంత న్యాచురల్ అన్నమాట, న్యాచురల్గా రెడ్డిష్ అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా రెడీ అయిపోయిందంటే అసలు మీరు నమ్మరు, అంత ఈజీగా మెహందీ రెడీ అయిపోయింది. మనం మంచిగా రెండు చేతుల్లో పెట్టుకోవచ్చు. న్యాచురల్ హోమ్ మేడ్ మైదాకు కొబ్బరి చిప్పలతో. So please do subscribe my channel. Thank you all. చూసారు కదా, ఇది ఎన్ని రోజులైనా సరే నిల్వ ఉంటుంది. మనం బాటిల్ వేసి పెట్టేసుకుంటే ఎమర్జెన్సీకి ఎప్పుడైనా వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళాలన్నా పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు. Thank you, bye. So చూసారు కదా, కొంచెం కుంకుమ కలుపుకొని ఇలా పెట్టేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్లో మనకి రెడీ అయిపోతుంది. నేను టూ హ్యాండ్స్కి పెట్టుకున్నాను అనమాట, మంచిగా టూ హ్యాండ్స్. సో ఇప్పుడు మనం వాష్ చేసుకుంటే ఇమీడియట్గా న్యాచురల్ మెహందీ రెడీ అయిపోతుంది. చాలా హెల్త్ కూడా మంచిది. కొంచెం చూసారు కదా, ఇప్పుడే హ్యాండ్ వాష్ చేశాను. ఎంత కలర్ అంటే న్యాచురల్గా మనం గోరింటాకు నూరుకొని పెడితే ఎలాంటి కలర్ వస్తుందో అలాంటి కలర్ అనమాట, న్యాచురల్ కలర్. అండ్ ఏ విధమైన కెమికల్ లేకుండా మన కొబ్బరి చిప్పలు బెల్లంతో ఇంట్లో చేసుకున్నాం హోమ్ మేడ్ మెహందీ. ఎటైనా వెళ్ళాలంటే రెడీగా ఇది మనం స్టాక్ చేసి కూడా పెట్టుకోవచ్చు. బాటిల్ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. జస్ట్ ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోయింది. చూసారు కదా, కలర్ బాగుంది కదా. Thank you, bye.
సో చూసారు కదా, హోమ్ మేడ్ కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, మనం వాడేసిన తర్వాత దేవుడి దగ్గర మనం ప్రసాదం పెట్టిన తర్వాత కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, ఆ వాడేసిన కొబ్బరి చిప్పలు అండ్ కొంచెం బెల్లం ముక్కతోనే మెహందీ చేశాను. సో చూసారు కదా, ఇన్స్టెంట్గా ఒక ఫైవ్ మినిట్స్లోనే మెహందీ రెడీ అయిపోయింది. ఇంత రెండు కొబ్బరి చి అంటే ఒక్క కొబ్బరి చిప్పతోనే ఇంత వచ్చింది. ఇది మనం ఇంకా టూ టైమ్స్ పెట్టుకోవచ్చు. నేను టూ హ్యాండ్స్ పెట్టుకున్నాను. చూసారుగా ఇంత న్యాచురల్గా కలర్ వచ్చిందంటే అంత న్యాచురల్గా ఉంటుంది అనమాట. సో మీరు కూడా ట్రై చేసుకోండి. అండ్ ఇది ఏ విధమైన కెమికల్స్ ఉండవు, న్యాచురల్, హెల్త్ కూడా చాలా మంచిది. So thank you so much all my friends, do subscribe. So చూసారు కదా,
కాలం భిన్నం. నా భేదం నా సందేశం. Signature point extra నా ప్రేమ ద్వారా
చూసారా మా మమ్మీకి కూడా పెట్టాను అనమాట కొబ్బరి చిప్పలతో చేసిన natural home made mehndi, no chemicals. చూసారా బాగుంది కదా అమ్మ, మంచిగా పండింది కదా. చిచ్చి చిచ్చి చిక్కి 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 ఎట్లా చూడ, తెల్లగా ఉంది మా మమ్మీ హ్యాండ్ తెల్లగా ఉంది, మంచిగా పండింది కదా అమ్మ కదా. ఇచ్చాడు ఇచ్చాడు, కెమెరాకి వెళ్ళి చూడు, కెమెరా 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 మంచిగా పండింది చూసినా. ఇద్దరిది ఇద్దరిది చూడు, నీది నాది, నీ చూడు నా చేయి చూడు, నీ చేయి నా చేయి మంచిగా ఉంది కదా. చూసారా బాగుంది కదా. ఇద్దరు ఇద్దరు hands super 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 మచ్చి అమ్మా, సూపర్ మచ్చి. ఇక్కడ ఇక్కడ చూడు, కెమెరా చూడు, ఇక్కడ ఇక్కడ టింగ్ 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 టింగ్. లాలా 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 చిచి చిచి చూడు, ఇలా చేయి చూడు ఇట్లా ఉంది. డింగ్ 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 డింగ్. Second second second.